హాయ్ అండి, welcome to Karimam channel. వర్షం పడుతుంది. మేమైతే మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చాము. ఎలిక ఒకటి మందు పెట్టి చంపారు. ఈ వర్షంలో అది పిల్లలకి చూపిస్తుంది మా అమ్మాయి. మా నాన్నగారు, మా ఆయన, మా అక్కాయి వాళ్ళ అమ్మాయి అండి. వర్షంలో గిన్నెలు కడుగుతున్నారు. రాత్రి తిన్న పళ్ళాలన్నమాట ఇవన్నీ. ఎలికండి, మా అమ్మాయి చూపిస్తే పిల్లల్ని భయపెడుతుంది. ఈ అమ్మాయి పేరు జాషు. ఇంకా నేను టిఫిన్కి గోధుమ పిండి చపాతీలు చేద్దామని పిండి కలుపుతున్నానండి. ఆశీర్వాద్ నీళ్లు పోసి కలుపుతున్నాను. ఇంకొక పాప అండి ఈ అమ్మాయి, ఆ అమ్మాయి వాళ్ళ కూతురు. తను పెద్దామ, రెండో ఆమె గొడుగు పట్టుకున్నామా, ఈ అమ్మాయి మూడో అమ్మాయి. ముగ్గురు ఆడపిల్లలండి, ముగ్గురు మహాలక్ష్మిలు పుట్టారు. అఫ్రీన్ అండి ఈ అమ్మాయి పేరు. హాయ్ చెబుతుంది. ఈ అమ్మాయి పేరు నైమా. కొంచెం ఆయిల్ పోసుకొని కలుపుతున్నాను గోధుమ పిండి. నేనేనండి అది. ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
మా అమ్మ అండి రోల్స్ చేస్తుంది, నేనేమో చపాతీలు చేస్తున్నాను. అమ్మాయి ఏమో చపాతీలు కాలుస్తుంది. నైమా అండి మామిడికాయ తింటుంది చూడండి ఎలా తింటుందో. కొంచెం పెట్టు అంటే పెట్టను అంటుంది.